హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల ఇరవయో భాగం. ఆ పూట సిటీ నుండి వచ్చిన హేమంత్ రేపు కన్నాని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేస్తున్నారు. డిశ్చార్జ్ చేసేటప్పుడు అక్క నాతో ఉండాలని చెప్పాడు కన్నా. మరి అమ్మకు ఏం చెప్పి బయలుదేరతావో నీ ఇష్టం అని చెప్పాడు వైష్ణవితో. వైష్ణవికి ఇప్పుడు ఒక బంగారు పంజరంలోకి వచ్చినట్లుగా ఉంది. ఏం చెయ్యాలన్నా అమృతవల్లికి ఆర్జీ పెట్టుకోవాలి, ఆమె పర్మిషన్ తీసుకోవాలి, ఆమె చెప్పిన లెవెల్లో నడవాలి. దొమ్మరసాని తీగ మీద నడిచినట్టుగా అవుతుంది తన పని. ఆరు నెలల తర్వాత గాని తమ జాతకరీత్యా మంచి ముహూర్తం లేదని కబురు చేశాడు రఘునందన్. ఆరు నెలలు తని బంగారు పంజరంలో ఉండక తప్పదు. కన్నాని రేపు డిశ్చార్జ్ చేస్తున్నారట, నేను వెళ్ళాలి చెప్పింది వైష్ణవి. ఒకటికి రెండు సార్లు రిహార్సల్స్ చేసుకుంటే గాని అమృతవల్లి ముందు మాట బయటికి రావడం లేదు. ఆమె వేసే యక్ష ప్రశ్నలంటే భయం. డిశ్చార్జ్ చేస్తున్నారని ఎవరు చెప్పారు? వైష్ణవి భయపడ్డట్టుగా ఆమె అడగనే అడిగింది. కుమారస్వామి బాబాయ్. ఆయన నిన్న నిన్న మొన్న సిటీ వెళ్ళినట్టు లేదే, రోజూ ఆఫీసుకు వస్తున్నాడు. ఇవాళ కూడా నా దగ్గరికి వచ్చి సంతకం పెట్టించుకుపోయాడు. కన్నా ఆపరేషన్కు డబ్బు సర్దాడని చెప్పానే, ఆయన సిటీలోనే ఉంటారు. ఆయన కబురు చేశారట బాబాయికి. అలాగే కుమారస్వామిని ఆఫీస్ జీపులో వెళ్ళి కన్నాని తీసుకురమ్మని పంపిస్తాలే, నువ్వెందుకిక? కాదండి, నేను వెళ్ళాలి. డిశ్చార్జ్ చేసేటప్పుడు డాక్టర్ బిల్లులవి చూసి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి కన్నా విషయంలో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో అడిగి రావాలి. ఎలాగో ధైర్యం చేసింది. అవన్నీ కుమారస్వామి చేయగల పనులేలే పనులేలే. కాదండి, నేనే వెళ్ళాలి. అయితే అబ్బాయి కారులో వెళ్ళి వచ్చేయి, కుమారస్వామిని వెంట తీసుకువెళ్ళు. ఆ ఏర్పాటు నేను చేస్తానులే. దొరల ఇంటి ఇల్లాలు కాబోతుంది. బస్సులో వెళ్ళకూడదు, గౌరవంగా కార్లలోనే తిరగాలి. వైష్ణవికి ఉక్రోషంగా ఉంది. కానీ ఈ సంకెళ్ళు తనే తగిలించుకుని బాధపడితే ఎలా? అమృతవల్లి కంటే ముందు ఈ కబురు కుమారస్వామికి అందాలి. తను ఆడిన అబద్ధం బయటపడకుండా చూడాలి. అబద్ధం బయటపడకుండా ఉండాలంటే హేమంత్ని ఆశ్రయించక తప్పింది కాదు. అమృతవల్లితో తను చెప్పిన అబద్ధం గురించి చెప్పి అది బయటపడకుండా చూసే బాధ్యత మీదేనని చెప్పింది. బాగుంది, నిన్ను కాపాడితే నాకేమిటి లాభం అన్నాడతను నిరాసక్తంగా. మీరింతవరకు ఎన్నెన్నో చేశారు నా కోసం, అన్నిటికీ ఎంతెంత లాభం పొందారేమిటి? ఇంతవరకు చేసింది వట్టి తెలివి తక్కువగా చేశాను. ఇక మీదట లాభం లేకుండా ఏ పని చేయాలనుకోవటం లేదు. వైష్ణవి తన ఆల్చిప్పల్లాంటి కళ్ళెత్తి అతడి కళ్ళల్లోకి సూటిగా చూసింది. తర్వాత స్నిగ్ధస్వరంతో అంది, కన్నాన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాక మనం ఒకసారి కారులో వెళ్ళాం. ఆ రోజు నేనేమన్నానో గుర్తుందా? గుర్తు చేసుకుంటున్నట్టుగా హేమంత్ కొంచెంసేపు మౌనం వహించాడు. చివరికి మౌనభంగం చేస్తూ అన్నాడు, ఆ గుర్తొచ్చింది. ఏమన్నావు?
నిన్ను గెలుచుకున్నట్టుగా ప్రకటించావు. దానికి నా జవాబు కూడా గుర్తుండే ఉండాలే. ఉంది కాబట్టే మీకు గుర్తు చేస్తున్నాను. ఆ గెలుపు మీకు గర్వంగా లేదన్నారు. మీ నుండి నాకు పూర్తి స్వేచ్ఛ ఉంటుందని చెప్పారు. కన్నాకి బాగు చేయించటం కేవలం స్నేహితుడిగానే చేస్తున్నానన్నారు. స్నేహితులు ఎక్కడైనా లాభనష్టాలు బేరీజు వేసుకుంటారా? వేసుకోకూడదు, నిజమే. కానీ నా స్నేహాన్ని నువ్వు తృణీకరించావు కదా. ఇక నేనెక్కడ స్నేహధర్మం పాటించగలను? మీ స్నేహాన్ని తృణీకరించానా? ఎప్పుడు? కన్నాకి ఖర్చు పెట్టిన డబ్బు అనాపైసలతో లెక్కగట్టిస్తూ ఇంకా మన మధ్య స్నేహం ఎక్కడ మిగిలిందంటావు? నాలో వచ్చిన మంచి మార్పును గుర్తించకుండా చెడ్డవాడిగానే గుర్తుంచుకుంటానని చెప్పినప్పుడే మన మధ్య ఏదైనా బంధం ఉందనుకుంటే అది తెగిపోయినట్టే. ఇంకా మన మధ్య ఏదో ఉందని నన్ను నేను మభ్యపెట్టుకోదలుచుకోలేదు. మీ మామ మీ మామగారికి కాబోయే భార్యగానైనా మీరు నాకు సాయం చేయవచ్చు కదా. ఎవరు మామ, ఎవరు అల్లుడు? ఆ మామే నా మనసులో చిచ్చు పెడుతుంటే ఆ మామకు కాబోయే భార్య నాకెవరు? ఇంత నిర్దాక్షిణ్యంగా ఎప్పుడు మారిపోయారు? చెడ్డవాళ్లకి దాక్షిణ్యం ఎక్కడుంటుంది? వాళ్ళ స్వభావమే అది. వైష్ణవి కాసేపు ఏం మాట్లాడలేకపోయింది. మ్లానవదనాన్ని అవనతం చేసి నిలబడింది. అతడు ఎలాంటివాడైనా కానీ అతడి నుండి సాయం పొందింది. అతడు కన్నా బాధ్యత స్వీకరించకపోతే ఈసరికి ఆ గుండె జబ్బు అతడిని మింగి ఉండేది. మట్టిలో కలిసిపోయేవాడెప్పుడో. ఆ అర్ధరాత్రి నదిలో వైజీని కాపాడకపోతే అది చచ్చి ముసళ్ళకి చేపలకి ఆహారమైపోయేది. అది ఇప్పుడు కళ్ళ ముందు లేకపోయినా ఎక్కడో క్షేమంగా ఉంటుందనే తన నమ్మకం. అన్ని దానాల్లోకి ప్రాణదానం గొప్పది. అది రెండుసార్లు చేశాడతను. అక్క అని పిలిచే తమ్ముడిని, అక్క అని పిలిచే చెల్లెలిని తనకి మిగిల్చాడు. అటువంటి దాతకు తనేం చేసింది? అతడి వెనుకటి నడతను గుర్తు చేసి గాయపరిచింది. కనీసం అతడి మనసును అర్థం చేసుకోవడానికైనా ప్రయత్నించలేదు. చివరికి అంది మెల్లిగా, నేను చేసింది పొరపాటే. ఇప్పుడు నన్నేం చేయమంటారో చెప్పండి. నీది చాలా స్వతంత్రమైన వ్యక్తిత్వం వైష్ణవి. ఒకరితో చెప్పించుకుని చేయడం నీ స్వభావానికి విరుద్ధమైన పని. కాదు, చెప్పండి, చేస్తాను. ఏమైనా? ఆ ఏమైనా ఈ రాత్రికి రమ్మన్నా. చాచి ఒక చెంపపెట్టు పెట్టాలని అనిపించింది హేమంత్కి. ఏమనుకుంటుంది ఈమె తన గురించి? ఆడముఖం కోసం వెంపర్లాడుతున్న మనిషిని అనుకుంటుందా? అతి బలవంతంగా కోపాన్ని అణుచుకున్న దాని తలకు చిరాకు ముఖంలో స్పష్టంగా కనిపించసాగింది. నువ్వు నన్ను అర్థం చేసుకోవాలంటే కొన్ని జన్మలెత్తాలి వైష్ణవి. నేను నీ దేహం మీద ఆధిపత్యాన్ని కోరలేదు. అటువంటి వాటితో లెక్కకు మించి ఆడుకున్నాను, పూబంతుల్ని చేసి. ఇంకా నాకు ఆ వ్యామోహం మిగిలి ఉందనుకోకు. ఇంకేం కావాలి మీకు నా నుండి? వైష్ణవి కళ్ళల్లో నిస్సహాయత.
నీ ఆత్మసమర్పణ, దానికోసమే నా తపస్సు, దానికోసమే నా నిరీక్షణ. కానీ అది నేను చూస్తుండగానే ఎవరో ముసలి మొగుడికి కట్టబెడుతున్నావు. నా వల్ల జరిగింది పొరపాటని నాకు అర్థమవుతూనే ఉంది. కానీ ఇప్పుడెలా? నిస్సహాయురాలైన ఆడపిల్లతో ఆడుకోవటం దారుణమనిపించింది హేమంత్కు. అది తను మనసారా ప్రేమించిన పిల్లతోనే ఆడుకోవటం దారుణమే కాదు, రాక్షసత్వం అనిపించింది. ముఖంలోకి ప్రశాంతత తెచ్చిపెట్టుకుంటూ అన్నాడు, రేపు మనం సిటీ వెళ్లే విషయం నేను మేనేజ్ చేస్తాను, నువ్విక నిశ్చింతగా ఉండు. కానీ నా నుండి తప్పించుకోవడానికి అమ్మ కొంగుచాటున మళ్ళీ దాగావా? చెయ్యెత్తాడు కొడతాను అన్నట్టుగా. ఇద్దరూ చెరోవైపు విడిపోతుండగా పని మనిషి వచ్చి పిలిచింది. చిన్నబాబు గారు, అమ్మగారు పిలుస్తున్నారండి. హేమంత్ వెళ్ళిపోయాడు. ఉదయం నీ కారులో వైష్ణవిని సిటీ వెళ్ళి వస్తుందిరా. ఆమె తమ్ముడిని రేపు డిశ్చార్జ్ చేస్తారట. కుమారస్వామిని వెంటిచ్చి పంపిద్దామనుకుంటున్నాను. ఉదయం నాకు సిటీకి వెళ్లే పని ఉందమ్మా. కావాలంటే ఆమె వెంట ఉండి సాయంత్రం తీసుకువచ్చేస్తాను. మళ్ళీ కుమారస్వామి ఎందుకు అనవసరంగా? కొడుకు వెంట వైష్ణవిని పంపించడం ఇష్టం లేదు. కానీ ఏమని వారించగలదు? మారిన తన కొడుకుని తనే నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు? ఏదో ఆ అనుకున్న పెళ్లి కాస్త అయిపోయి ఉంటే తన మీద ఈ బరువు బాధ్యతలు ఉండేవి కావు. తన పిచ్చి గాని ఎక్కడో ఇరవై ఏళ్లు పెరిగిన పిల్లకు తని ఆరు నెలల కోసం కాపలా కాయటం ఏమిటి? ఆ పిల్ల అలాంటిది కాదనే కదా తన తమ్ముడికి భార్యగా నిర్ణయించింది. నిజంగా ఆ దుర్బుద్ధే మనసులో పుడితే తను కనిపెట్టగలదా? కాపలా కాయగలదా? మరునాడు ఉదయం పది గంటలకల్లా డిశ్చార్జి అయిన కన్నాని తీసుకుని జూబ్లీ హిల్స్లో ఉన్న హేమంత్ బంగ్లాకి వచ్చేశారు హేమంత్, వైష్ణవి. మధ్యాహ్నం నాకు బయటికి వెళ్లాల్సిన పని ఉంది. పని అయ్యాక సాయంత్రం ఊరికి వెళ్ళిపోదాం. అంతవరకు నీకు కాలక్షేపం కావాలి కదా. ఇవిగో పత్రికలు. ఇవి బోరు కొడితే వీడియో వేసుకో. క్యాసెట్ పెట్టి ఆన్ చేసే విధం చూపెట్టి వెళ్ళాడు హేమంత్. గదిలో మంచం మీద పడుకుని పత్రికలు తిరిగేస్తున్న వైష్ణవికి హాల్లో సోఫాలో కూర్చున్న హేమంత్, కన్నా కనిపిస్తున్నారు. కన్నా అతడిలో ఒరిగిపోయినట్టుగా అతడికి బాగా ఆనుకుని కూర్చున్నాడు. హేమంత్ ఎడంచేయి కన్నా భుజం చుట్టూ చుట్టి తనకింకా అదుముకుంటున్నట్టుగా ఉంది. ఏం మాట్లాడుకుంటున్నారో తెలియదు గాని వాళ్ళిద్దరి మధ్య నెలకొన్న ఆత్మీయత స్పష్టంగా తెలుస్తుంది. కన్నాని అలా ఆత్మీయంగా చూసుకునే బావ కావాలి అనుకుంది వైష్ణవి. అలాంటి వాడి సంరక్షణలో అయితేనే వాడు చక్కగా పెరిగి పెద్దవాడవుతాడు. తన ఇద్దరు పిల్లల బరువు బాధ్యతలను పంచుకోవడానికే తనను పెళ్లాడుతున్న రఘునందన్ అదనంగా తన తమ్ముడి బరువును ఎక్కడ స్వీకరించగలడు? అమృతవల్లికి తను మాటిచ్చి చాలా చాలా తప్పు చేశానని పశ్చాత్తాపడసాగింది వైష్ణవి. ఈ ప్రపంచానికి రాత్రి పగలున్నట్టే మనిషికి మంచి చెడ్డలున్నాయి. ఒక మనిషి పూర్తిగా మంచివాడిగా ఉండ ఉండనట్టుగా పూర్తిగా చెడ్డవాడు ఉండడు. మంచి చెడుల పడుగుపేక మనిషి హృదయం. సౌశీల్యం అంటే కేవలం మనిషి శృంగారానికి సంబంధించిన విషయమే కాదు. మంచి మాటలు, మంచి నడ నడకలు, మంచి మనసులో ఈ సౌశీల్యం ఎక్కడైనా కనిపించవచ్చు. ఒకనాడు అతడి శృంగార జీవితాన్ని అసహించుకున్న వైష్ణవి ఈనాడు సౌశీల్యం అన్నదాన్ని అతడిలో అనేక కోణాల నుండి దర్శిస్తుంది. తను విదిలించినా అదిలించినా తనే కావాలని కోరుకుంటున్న మనిషి, తనని తన కుటుంబాన్ని ప్రాణాధికంగా ప్రేమిస్తున్న మనిషి అటే చూస్తుంది వైష్ణవి. పచ్చటి ముఖం, శిల్పి చెక్కినట్టుగా సూటిగా ముక్కు, గడ్డం, నీటైన నొక్కుల క్రాఫు ఎప్పటికంటే అందంగా ఆకర్షణీయంగా కనిపించసాగాడు హేమంత్. తను అనాలోచితంగా ఒక వజ్రాన్ని చేజార్చుకోబోయిందా? వైష్ణవి హృదయ జలధిలో ఒక ప్రేమ కెరటం ఎగసిపడబోతున్న సమయంలోనే ఆమె ఆలోచనల్ని చిందరవందర చేస్తున్నట్టుగా హలో హేము అంటూ ఒక అర్ధనగ్న యువతి వచ్చి అతడి వడిలో వాలినంతగా ఇదిగా అతడిని హత్తుకొని ఒత్తుకొని కూర్చుంది. స్లీవ్లెస్ బ్లౌజ్, ఎదలోయల్ని కోస్తూ మెడ, ఉల్లిపొరలాంటి చీరలు ఆమె ఏం దాచుకోవాలనుకుందో గాని ఏవీ దాగనంటున్నాయి. ఆమె పేరు నీలాంబరి. హేమంత్ గర్ల్ ఫ్రెండ్స్లో అతి ముఖ్య స్థానం ఆక్రమించుకున్నారు ఆక్రమించుకుందామె. అతడిని పెళ్లిదాకా లాగాలని చూసి విఫలమైన వాళ్లల్లో ఆమె కూడా ఉంది. హేమంత్ కన్నాన్ని జరిపి తను నీలాంబరి నుండి జరుగుతూ, ఎప్పుడు దిగావు అమెరికా నుండి అని అడిగాడు ముఖం అప్రసన్నంగా పెట్టి. మొన్న అమెరికా నుండి అన్ని ఉత్తరాలు రాస్తే ఒక్కదానికి జవాబు ఇవ్వలేదేం? చిరుకోపంతో అతడి చెంప మీద తడుతూ అంది. నాకు ఉత్తరాలు రాసే ఓపిక లేదు. ఏమిటి నీ గురించి చిత్రంగా చెప్తున్నారు మన వాళ్ళు? ఎవరో అమ్మాయి కోసం పిచ్చివాడివైపోయావట, అన్నీ మానేసి యోగివైపోయావట అంటుండగానే ఎదురుగా గదిలో పడుకున్న వైష్ణవి కనిపించింది. చివాలున లేచి చరచరా గుమ్మం దగ్గరికి నడిచి వైష్ణవిని ఆపాదమస్తకం ఓ చూపు చూసి తిరిగి వచ్చి మళ్ళీ అతడిని ఒత్తుకొని కూర్చుంది. ఈ అమ్మాయేనా? మరీ అంత పిచ్చివాణ్ణి చేసే అందం కాదే, వట్టి ముద్దపప్పు సరుకు. తా వలచిన రంభ అని దీన్నే అంటారు కాబోలు. ఇంతకీ పెళ్లి చేసుకుంటున్నావా? పెళ్లి లేకుండానే కాపురం పెట్టావా? ఆ నాకు తెలీదా పెళ్ళి గిళ్ళి నీ ఒంటికి పడవని. పాపం పిల్ల బోల్తా పడ్డట్టుంది. అమెరికా వెళ్ళొచ్చాక వాగుడు ఎక్కువైనట్టుందే, చిరాకు పడ్డాడు హేమంత్. ఏడాది కబుర్లు ఒక్కసారే చెప్పుకోవద్దా? ఏడాది కబుర్లే గాబరా పడ్డాడు. మరోసారి రా నీలు, నాకిప్పుడంత ఓపిక లేదు. కబుర్లు కాదసలు. నేను స్టేట్స్ నుండి వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకొని హోటల్ అభిమన్యులో అభినందన సభ ఏర్పాటు చేశారు మన ఫ్రెండ్స్. నిన్ను తీసుకువస్తానని మన వాళ్లతో ఛాలెంజ్ చేసి వచ్చాను. నాకు వేరే ముఖ్యమైన పని ఉంది నీలు. పార్టీలకు ఫంక్షన్లకు వచ్చే తీరిక ప్రస్తుతానికి లేదు. ఇలాగంటావని కూడా చెప్పారు మన వాళ్ళు.
చెప్పారు కదా, ఇంకెందుకు సతాయిస్తావు? నువ్వు నిజంగానే చాలా మారిపోయావు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ అంది. ఏ పార్టీకైనా ఫంక్షన్కైనా నువ్వు ముందుండేవాడివి. నువ్వే నెలకి ఓ నాలుగు ఫంక్షన్లు ఏర్పాటు చేసి స్నేహితులందరినీ ఒకచోట కలిసేలా చేసేవాడివి. నీలో ఆ ఉత్సాహాన్ని చంపేసిందెవరు? ఈ ముద్దపప్పేనా? ఎప్పటికీ అలా బాధ్యతారహితంగా ఉండాలంటే కుదరదు కదా. మా అమ్మగారికి వయసు మీద పడుతుంది. నేను ఎస్టేట్ వ్యవహారాలు చూసుకోవాల్సి వస్తుంది. చూసుకో, కాదన్నదెవరు? పార్టీకి రావడానికి నా కోసం, నా పరువు దక్కించటం కోసం ఇవాళ నువ్వు రాక తప్పదు. నువ్వు రాకపోతే నేను వదలను. ఇక్కడే బైఠాయించి సత్యాగ్రహం చేస్తాను. కనీసం ఒక ఐదు నిమిషాల కోసమైనా రావాలి. వచ్చి ఏం చేయాలి? డ్రింక్ ముట్టడం లేదు ఇప్పుడు. వచ్చినా మీకు కంపెనీ ఇవ్వలేను. తాగకపోతే పోయావు, ఊరికేరా. నువ్వు ఉండడమే పార్టీకి ఒక అలంకారం. నీ పేరు చెప్పి నీ మందు నే కొట్టేస్తా గాని నువ్వేం చెప్పినా నేను రాను. అలాంటి చోట్లకి కాళ్ళు పెట్టకూడదని నిర్ణయించుకున్నా. అంత పవిత్రమైన స్థలాల కాలు పెడితేనే మైలబడిపోతావా? ఇదంతా ఆ ముద్దపప్పు ఉద్బోధన. మాటమాటికి ఆమె ప్రసక్తి ఎందుకు తెస్తావు? ఆమె గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? ఆగ్రహ ఆగ్రహంతో ముక్కుపుటాలు అదురుతుంటే అన్నాడు హేమంత్ తీవ్రస్వరంతో. సరే, ఆమె పే పేరెత్తకూడదంటే నువ్వు నాతో రావాలి. ఈ ఒక్కసారికి రా, ఇంకెప్పుడు నిన్ను బలవంత పెట్టను, ప్రామిస్ చేస్తున్నా. రానని చెప్పాను కదా, మొండిదానిలా ఎందుకు వెంటపడతావు? పక్కనే ఓ పిల్లాడున్నాడని గాని, ఎదురుగా గుమ్మంలోంచి ఓ యువతి ఆసక్తిగా గమనిస్తుందని గాని, ఇంటి నౌకర్లు బొమ్మల్లా నిలబడి చోద్యంగా చూస్తున్నారని గాని పట్టలేదు నీలాంబరికి. హేమంత్ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని తన కేసి తిప్పుకుంటూ, నేనంటే అంత పిచ్చిగా పడి చచ్చే నా హేముయేనా ఇతడని నాకు డౌట్ వస్తుంది. నీలో ఆ ప్రేమంతా ఎటుపోయింది హేము అంది స్వరం గాద్గదికంగా కాగా. డ్రామా చాలు లే, చీదరంగా ఆమెను విదిలించి లేచాడు హేమంత్. నువ్వు వస్తానంటేనే నేను ఈ సోఫాలోంచి లేస్తాను. అవతల నేను ఛాలెంజ్ చేసి వచ్చాను, నిన్ను తప్పక తీసుకువస్తానని. నువ్వు రాకపోతే నా పరువు పోతుంది. పరువు పోయాక ప్రాణం ఎందుకు? వెధవ ప్రాణం ఎవడికి కావాలి? నువ్వు మారావని తెలిసినప్పుడే నాకు సగం ప్రాణం పోయింది. మిగతా సగానికి లెక్కేమిటి? ఆమె పిచ్చివాగుడు భరించశక్యం కానట్టుగా, ఆమె నోరు మూయటానికి మరో మార్గాంతరం లేనట్టుగా, పదశని వస్తున్నా అన్నాడు హేమంత్. ముఖ్యంగా అసహ్యంగా ఉన్న ఈ సీను వైష్ణవి ముందు కొనసాగటం ఇష్టం లేదు. నువ్వు శని అన్నా నీలు అన్నంత మధురంగానే ఉంది నాకు. పరవశం అభినయిస్తూ లేచి అతడి భుజం మీద చేయి వేసింది. హేమంత్ ఆగ్రహాన్ని అదిమిపెట్టి చరచరా వెళ్ళి నీలాంబరి కంటే ముందు కారులో కూర్చున్నాడు. నీలాంబరి వెడుతూ వెడుతూ వైష్ణవికి కొంటెగా కన్నుగీటి టాటా చెప్పింది. ఆ ముఖం నిండా గెలుపు గర్వం.
కారు వెళ్ళిపోయాక ముకుందం అన్నాడు వైష్ణవితో, ఇలాంటి దెయ్యాలే బాబుగారిని భ్రష్టు పట్టించాయమ్మా. ఇంకా వదలటం లేదా శనిగ్రహాలు? ఇవాళ ఏమై వస్తారో తెలీదు. దెయ్యాలంటావే ముకుందం, పాపం బాబుగారు వలచి వలపించుకున్న అమ్మాయి అయితే వాళ్ళ ముఖం వలపు, ఒట్టి బజారు సరుకు. తండ్రులకు కోట్ల మీద ధ్యాస, తల్లులకు క్లబ్బుల మీద ధ్యాస, పిల్లలకు ప్రియుల మీద ధ్యాస, కుక్కల్లా మగపిల్లల చుట్టూ తిరగటం, తిప్పుకోవడం. ధూ, మన బంగారం మంచిదైతే కంసాలి ఏం చేస్తాడని సామెత వినలేదు. ఆడది సిగ్గిడిస్తే మగాడి నిగ్రహం ఏ ఏముంటుందమ్మా? మీ బాబుగారు మాత్రం మంచివారంటావు. ఇలాంటి వన్నెల విసనకర్రల సావాసంతో చెడిపోయారు గాని మా బాబుగారికేమమ్మా బంగారం అన్నాడు ముకుందం. చూసినారు కదా, బాబుగారు రాను రానంటే ఎట్లా మొండిపట్టుబట్టి తీసుకుపోయిందో. మీ శరత్బాబును ఋష్యశృంగుడని చెబుతారేం? ఆయన చెడిపోలేదేం? ఆయన ఆడవాళ్ళని దగ్గరికే రానియడమ్మా. పెళ్ళైతే పెళ్ళాన్ని కూడా. ఆయమ్మ కూడా ఇప్పుడొచ్చిన ఆమెకు సరిపోయిందేనమ్మా. ఆ బాబు మేనమామ మాట కాదనలేక ఒప్పుకున్నారు గాని ఆ బాబుకు సరిపోయినామె కాదమ్మా. దేవుడు సల్లంగా చూసి ఆ పెళ్లి చెడిపోవాలని కోరుకుంటున్నా. లేకపోతే ఆ బాబు జీవితం నరకమై నరకమైపోతుందమ్మా. రాత్రి పదింటి తర్వాత నీలాంబరి కారులోనే వచ్చాడు హేమంత్. అయితే అతడు కారు దిగి ఇంట్లోకి వచ్చే స్థితిలో లేడు. వెనుక సీట్లో జారగిలబడి కూర్చున్నాడు. కారు హారన్ మోగించాడు డ్రైవర్. ముకుందం ఇంట్లోంచి పరిగెత్తుకు వచ్చాడు. మీ బా బాబుగారిని పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళు. ఏమైంది మా బాబుగారికి? ఏం చేశారు ఆయన్ని? ముకుందం గాబరాగా కారులోకి తొంగి చూశాడు. హేమంత్ నుండి గుప్పున వాసనొచ్చింది. అనుకున్నంత అయింది. ఆ సన్నాసులు తాగించే పంపారు అనుకున్నాడు. బాబుగారు దిగండి. దిగను, ఇక్కడే బాగుంది. సీటులో ఇంకా సర్దుకొని పడుకోబోయాడు. ముకుందం వాచ్మెన్ సాయంతో హేమంత్ని బలవంతంగా దింపి ఇంట్లోకి తీసుకుపోయాడు. వైష్ణవి ఇంకా మేలుకునే ఉంది. అతడు ఇంట్లోకి వస్తుంటే చూసిన ఆమె కన్నులు పెద్దగా విచ్చుకున్నాయి. అతడి కణతల మీద దవడల మీద కమిలిన గుర్తులు కనిపించాయి. క్రింది పెదవి ఓ పక్క చిట్లి వాచింది. చొక్కా మీద రక్తం మరకలున్నాయి. పరిగెత్తుకు వచ్చి అతడిని పట్టుకుంది. ఈ దెబ్బలేమిటి బాబుగారు? ముకుందం ఏడ్చేస్తూ అడిగాడు. నాకు నిద్ర వస్తుంది, నన్ను పడుకోనివ్వండి, కళ్ళు మూసుకునే అన్నాడు హేమంత్. ఈ దెబ్బలేమిటంటే చెప్పరేమిటండి? నీలాంబరి కొట్టించిందా? కాదు, పూబంతులాడుకున్నాం. పూబంతులా? వైష్ణవి ముకుందం ముఖముఖాలు చూసుకున్నారు. అవును. పెళ్లికి వెళ్ళారా పూబంతులాడుకోవడానికి? వైష్ణవి అడిగింది కోపంగా. అక్కడికి వెళ్ళాక బలవంతంగా పేకాట ఆడించారు. ఏదేదో కూశారు. నేను వాళ్ళ జట్టు విడిచానని కోపం. వేలకు వేలు ఖర్చు పెట్టి వాళ్ళకి తాగించేవాడిని, విందు వినోదాల్లో ముంచి తేల్చేవాడిని. ఇప్పుడు అవన్నీ బందయి వాళ్ళకి పిచ్చెక్కినట్టుగా అయింది. దీనికంతా కారణం వైష్ణవి అని వైష్ణవిని ఏదేదో అంటుంటే నాకు కోపం వచ్చేసింది. అందరినీ చితక్కొట్టాలనిపించింది.
కింద వండి కొడితే బాగుండదని, గుర్రమెక్కితే జోరుగా కొట్టొచ్చని వ్రతభంగం చేసి తాగేశాను. ఒక్కొక్కడిని మక్కలెరగ కొట్టేశాను. నేను కొట్టానని వాళ్ళు కొట్టారు. అదే పువ్వంతులాటంటే తూలుతూనే చెప్పాడు. మాట సరిగా దొర్లటం లేదు. కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్నాడు. ముకుందం సాయంతో అతడిని తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టి వేడి నీళ్లు కాపడం పెట్టింది వైష్ణవి. చిట్లిన పెదవిని తడిగుడ్డతో తుడుస్తూ ఉంటే ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఒకనాడు తన కోసమే తాగడం మానేశాడు. ఈనాడు తన కోసమే తాగాడు. హేమంత్ నిద్రపోయినా దెబ్బల నొప్పికి అటు ఇటు దొర్లసాగాడు. నొప్పిగా ఉన్న చోట కాపడం పెడుతూ మృదువుగా రాస్తూ రాత్రి గడిపేసింది వైష్ణవి. తెల్లారాక వచ్చిన స్పృహతో పాటు దెబ్బల నొప్పికి జ్వరం కూడా వచ్చేసింది అతడికి. రెండు రోజులు జ్వరంతో పక్క దిగలేదు. మూడో రోజు జ్వరం విడిచింది. దిళ్ళన అనుకుని కూర్చోగలుగుతున్నాడు. వైష్ణవి పాలు తీసుకువచ్చింది గ్లాసులో. ఇలా ఇవ్వు, చేయి చాచాడు. మీరు సరిగా కూర్చోండి, నేను తాగిస్తాను. మూడు రోజుల నుండి నీ చేత చేయించుకుంటున్నాను చాకిరీ. దానికే నాకు సిగ్గుగా ఉంది. సిగ్గెందుకు? జ్వరం వచ్చిన మనిషికి ఒక మనిషి అవసరమే కదా. అతడిని దిళ్లకు సరిగా ఆనించి కూర్చోబెట్టి పాలు తాగించింది. నిన్ను చూస్తుంటే నాకు చాలా విస్మయంగా ఉంది. విస్మయమా? దేనికి? నువ్వు అసలు ఇక నా ముఖమే చూడవనుకున్నాను. అలాంటిది ఈ మూడు రోజులు నన్ను విడవలేదు, కంటికి రెప్పలా చూసుకున్నావు. అలా ఎందుకనుకున్నారు? నా పాత స్నేహితులతో కలిసి తాగొచ్చానని, ఇంకెప్పుడూ ఈ మనిషి మారనే మారడన్న అభిప్రాయానికి వస్తావని. వచ్చేదాన్నేమో కానీ మీరెందుకు తాగారో నాకు తెలిసింది కదా. ఎలా తెలిసింది? ఈసారి ఆశ్చర్యపడటం హేమంత్ వంతయింది. మీరే చెప్పారు. నేనెప్పుడు చెప్పాను? అక్కడ నుండి వచ్చిన రాత్రే చెప్పారు. నాకు గుర్తులేదు. ఆ రాత్రి ఏం గుర్తుందని అది గుర్తుంటుంది. మరీ అంత ఎక్కువగా తాగానా? తెలివి లేకుండా ఏమేం చేశాను? చాలా అసహ్యంగా ప్రవర్తించానా? వెలవె వెలవెలబోయిన ముఖంతో అడిగాడు. అసహ్యంగా ప్రవర్తించలేదు గాని అక్కడ ఏం జరిగిందో చెప్పారు. ఏం చెప్పానో అది చెప్పవా? ప్రాధేయపడుతున్నట్టుగా అడిగాడు. వైష్ణవి చెప్పింది. అంతే కదా చెప్పింది. అతడి ముఖంలో రిలీఫ్ కనిపించింది. ఏమైనా వ్రతభంగం జరిగింది కదా, నేనంటే ఇంకా అసహ్యం వేయటం లేదా? లేదు. ఎందుకని? తాగటం తప్పే, స్త్రీ వ్యసనమో తప్పే. ఈ రెండే మనిషి సౌశీల్యాన్ని నిర్ణయించటానికి గీటిరాళ్ళు కావని తెలుసుకున్నాను. వ్యసనాలకు బానిసలైన వాళ్లలో సైతం మానవతా విలువలు అపూర్వంగా ఉండొచ్చు. వాళ్ళలోని మానవత్వం ముందు వాళ్లకున్న వ్యసనాలు పెద్దగా పట్టించుకోవలసినవి కావని తెలుసుకున్నాను. జ్వరంతో నీరసించిన అతడి ముఖంలోకి గొప్ప వెలుగు వచ్చేసింది. ఆమె కేసి మెరిసే కళ్లతో చూడసాగాడు. కానీ ఇది గ్రహించేసరికి నా వల్ల పొరపాటు జరిగిపోయింది. మీ మామయ్యని చేసుకుంటానని మీ అమ్మగారికి మాటిచ్చాను. మా తమ్ముడి మీద ఒట్టు కూడా వేయించిందామె. నీ తమ్ముడికేం కాదు, ఈ ప్రపంచంలో అందరికంటే అన్నిటినీ మించి నన్ను కోరుకుంటున్నప్పుడు ఆ ఒట్టు తీసి గట్టున పెట్టగలవు. ఆ సమయం కోసం నేను నిరీక్షిస్తుంటాను. మరి మీ మామయ్య? చితి పేర్చి కొరివి పెడతాను.
పాపం పిల్లలున్నాయన అంత మాట ఎందుకు? మరీ ముసలాయనకి పెళ్ళెందుకు? పడుచు పెళ్ళామెందుకు? తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.